అందరికీ నమస్కారం. ముఖ్యంగా చచ్చిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ప్రత్యేకమైన నమస్కారాలు. ఎందుకంటే ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలీదు కాబట్టి సరదాగా అన్నానండి. అయితే ఇక్కడ కెమెరామెన్తో కష్టాలు అంటున్నాను, ఛానల్లో ఏమో ఆత్మహత్య గురించి చెప్తానంటున్నాను, ఏంటి ఈ కథ అనుకుంటున్నారా? అదే చెప్పేస్తాను. మామూలుగా ప్లాన్ ఏంటంటే ఇక్కడ మనం గోరింటాకు నా భర్తతో పెట్టించుకొని ఆ మంచి మెమరబుల్ అది ఎలా పెడతారు ఆయన, అప్పుడు మేము ఎలా మాట్లాడుకుంటాం, ఇలా కొంచెం మంచిగా తీద్దాము వీడియో, ఎందుకంటే భార్యాభర్తల గురించి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా బాగుంటుంది అనిపించింది. ఇక కష్టపడి చేశాను. చూడండి, ఇది అవసరం లేనిది, అంటే ఇది ఎడిటింగ్లో కట్ చేసేసా. కట్ చేసినా మా ఆయనకి ఎలా చెప్పుకోవాలి, ఎలా ఊపేస్తారు కెమెరాని, ఎక్కడ తీస్తారు, ఏం తీస్తారు, ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక్క నిమిషం వీడియో పక్కన పెట్టాను. చాలాసేపు ఒక ఇరవై ముప్పై నిమిషాలు తీసిన తర్వాత అది అంతా ఎడిటింగ్ చేస్తే ఎనిమిది నిమిషాలు మంచిగా వచ్చింది. ఆహా, చాలా బాగా వచ్చింది. ఆ లొకేషన్ అయినా, ఆ చెట్లు, ఆ పచ్చదనం కోసం అక్కడెక్కడో వెళ్ళి తీయడం, లేదంటే మనం మామూలుగా కూడా తీసి పెట్టేసుకోవచ్చు. ఇక చాలు, ఇంత పచ్చగా, ఇంత సూర్యుడు, ఇదంతా కూడా మంచి సినిమాటిక్గా వచ్చింది మిథునం సినిమాలో లాగా అని అనుకున్నాను. తీరా ఎప్పుడు డిలీట్ చేసేసానో తెలీదు. దానికి వాయిస్ ఇచ్చుకొని అప్లోడ్ చేద్దాం అని చూసేసరికి డిలీట్ చేసేసినట్టు చూపిస్తుంది. ఓరి దేవుడా, నేను దీన్ని డిలీట్ చేసినా పెద్ద ఫరక్ పడదు, కానీ దాన్ని డిలీట్ చేసేసాను. మనసు ఎంత కష్టపడిందంటే, అంటే నేను చాలా ఇష్టపడ్డాను, నేను ఖచ్చితంగా చెయ్యాలి అని దానికోసం అంతలా టైం పెట్టి చేసి ఇంత చేస్తే చివరికి ఆ ఫలితం చేతికి రాకుండా పోయింది. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అండి, ఆ వీడియో ఏదో పోయిందని ఆ బాధకి కాదు, లైఫ్లో కూడా ఇంతే. మనం చాలా కష్టపడి కొన్ని కొన్ని చేసుకుంటూ ఉంటాం, చాలా ఇష్టపడి అవసరమని కూడా చేసుకుంటాం. కానీ తెలియకుండా కొన్ని కారణాల వల్ల అవి మన నుంచి దూరం అయిపోవచ్చు. అలా అని అదే బాధతో నిరుత్సాహంతో ఉన్నా అనుకోండి, నష్టం ఎవరికి, పోయేది ఎవరికి? మనకే కదా. అది ఒక వీడియోనే కదా. లేదా యాక్సిడెంట్లో ఒక కాలు పోయింది, ఒక కాలే కదా, ఇంకో కాలు ఉంది కదా, ఒక చేయి పోయింది, ఇంకో చేయి ఉంది కదా, లేదు కాళ్ళు చేతులు కూడా పోయాయి, నోరు ముఖం ఉంది కదా, మాట్లాడైనా బ్రతకచ్చు కదా. అంటే మనం ఏదైనా పోగొట్టుకున్నప్పుడు అతి విలువైనది, మనకు అవసరమైనది అయినప్పటికీ, మనం ఇష్టపడేదే అయినప్పటికీ అది పోయినా పోయింది అనే బాధతో దిగులుతో ఉండకుండా మూవ్ ఆన్ అయిపోవాలి. ఈసారి ఒక దెబ్బ తగిలింది కదా మనకు, రెండోసారికి మన నుంచి రెండు మూడు దెబ్బల ఎఫెక్ట్ బయటకి కనిపించాలి. అంటే అంత స్ట్రాంగ్గా మనం మళ్ళీ చేయాలి, అది ఏ పనైనా సరే. మనుషులు కూడా మనకి ఇష్టమైన వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు సడన్ సడన్గా. అలా అని అదే బాధతో ఎవరూ ఇక్కడ శాశ్వతం కాదు. సో ఆ పోయిన వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ, పోయిన జాబ్ గురించి, పోయిన పరువు గురించి, పోయిన సమయం గురించి, పోయిన మార్కుల గురించి ఇలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్న సమయాన్ని కూడా పాడు చేసుకునేదానికంటే, పోయింది మార్కులే కదా, ఒక సబ్జెక్ట్లోనే కదా, లేదంటే ఈ సెకండ్ ఇయర్లోనే కదా, నెక్స్ట్ బీటెక్లో నా లెవెల్ ఏంటో చూపిస్తా, నేను ఖచ్చితంగా కష్టపడతా, ఎందుకు రాదు, ఇంతకంటే ఎక్కువ కష్టపడతా, లేదా ఇక వేరే వేరే విషయాలు ఏదైనా సరే మీకు మీరే రిలేట్ చేసుకొని చూడండి. నాకు జీవితంలో ప్రతిసారి ఇంతే అండి. ఈ ఒక్క వీడియో అని కాదు, వామ్మో ఇలాంటివి ఎన్నో ఎన్నో, ప్రతిసారి నిరుత్సాహమే. అది పేరు బలమో రాశి బలమో నాకు తెలియదు కానీ ప్రతిసారి నిరుత్సాహమే. ఇక చచ్చిపోదాం, ఇక చాలు, ఇంత కష్టపడ్డాం కదా, ఇంకేంటి, ఇంకే ఎన్నిసార్లు పోగొట్టుకుంటా అని అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఒక చిన్న పురుగు కుట్టినట్టు వెంటనే ఇంతే కదా, సరే ఇంతకంటే బాగా చేద్దాం, ఇంతకంటే ఎక్కువ కష్టపడదాం, చూద్దాం ఎందుకు రాదు, వచ్చే వరకు ప్రయత్నం చేసి అప్పుడు చేద్దాం, అంతేగాని చేతగాని దానిలాగా ఇప్పుడు చచ్చిపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటాను. అలానే ఇన్ని రోజులు కూడా బ్రతికేశాను. నాకెప్పుడూ అనిపిస్తుంది, మనం నిరుత్సాహంగా చెయ్యలేము ఇలా నెగిటివ్గా అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఎప్పటికీ ఏది చేయలేం. నేను ఎప్పటికైనా సాధిస్తాను, పోయింది రాబడతాను, ఖచ్చితంగా కష్టపడతాను, కరెక్ట్ వేలోనే వెళ్తూ ఇవన్నీ సాధిస్తాను అనుకున్న రోజు అన్నీ మన చేతికి వస్తాయి. సో పోయిన వాటి గురించి మీరు కూడా బాధపడకండి. పోయినవి పోయినాయి, వచ్చేవి వస్తాయి. వచ్చే వాటిని ఉన్న వాటిని ఎలా వాడుకోవాలో, ఎలా సద్వినియోగం చేసుకోవాలో చూసుకొని మనం ముందుకెళ్దాం. చాలామంది వెంటనే ఆత్మహత్య చేసేసుకోవాలి అనుకుంటారు. ఈ చిన్న చిన్న వాటికే భయపడిపోతూ ఉంటారు. అస్సలు అవసరం లేదండి. స్టూడెంట్స్, మీకైతే చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. మీకు చచ్చిపోవాలి అనిపిస్తుందా? ఆ ప్లేస్ నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి బయట వెళ్ళిపోండి. ప్రపంచం చాలా పెద్దది. సో అది కాస్త సమయం గడిచిన తర్వాత మీకు అంత కష్టంగా అనిపించదు. ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో వెతుక్కుంటే మాత్రం చాలా ఈజీ. ప్రపంచంలో ఎవరెవరో బ్రతికేస్తున్నారు, మరి మనకేంటి తక్కువ? అందుకని ఆత్మహత్య చేసుకోకుండా ఉత్సాహంగా హ్యాపీగా పోయింది మంచికే అనుకుంటూ మరొక ప్రయత్నం చేద్దాం. ఏది జరిగినా మన మంచికే, ఎంత జరిగినా మన మంచికే. చచ్చి సాధించేది ఏదీ లేదు కనుక బ్రతికేద్దాం.